నెల్లూరు నగరంలోని దర్గామిట్టలో ఉన్న దొడ్ల కౌసల్యమ్మ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల 29వ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ నందన్, ఆర్జేడీ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రసంగించారు. లో కళాశాల ప్రిన్సిపాల్ రమణారెడ్డి వార్షిక ప్రణాళికను చదివి వినిపించారు. సభాధ్యక్ష స్థానాన్ని వహించారు. కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా మాజీ అధ్యాపకురాలు కాటూరి కుసుమకుమారి, కుట్యా విద్యా సంస్థల చైర్మన్ లతీఫ్ కుట్టి, అధ్యాపకులు కొండయ్య, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థినుల నృత్య ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. 2025 సంవత్సరంలో వివిధ ప్రతిభ కనపరిచిన విద్యార్థినులకు ఆత్మీయ అభినందన శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ దొర్సానమ్మ, నిర్మలా నరసింహారెడ్డి, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళాలి. అది జారి పడిపోతే, పొరపాటున పిల్లి పిల్ల పడిపోతే, చనిపోతే తల్లిని జాగ్రత్తగా తీసుకొని రావాలి. మర్కట కిశోర న్యాయం అంటే కోతి కడుపు కూడా నేర్పుతున్నాం. మీరు ప్రశ్నించడం నేర్చుకోవాలి. Okay, so that means true education. గడిచిన విద్యా సంవత్సరంలో మనకి, అంటే ఈ విద్యా సంవత్సరంలో కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం, అవునా కదా? Text books reading compulsory. దాదాపు మనము సెకండ్ ప్రైజ్ తీసుకున్నాము. అలాగే అండర్ స్కూల్ గేమ్స్ సెలక్షన్లో అక్కడ ప్రైజులు వచ్చాయి. తర్వాత నెల్లూరు 2024-25 విద్యా సంవత్సరంలో బాగా చదివిన పిల్లలకి.
చైనా అంటే మీ అందరికీ తెలుసు కదా, ఏంటి తెలీదా? ఏంటి చెప్పండి? ఆ? చైతన్య నారాయణ. సో వాటిని అంటే కార్పొరేట్ కళాశాలలో మాట్లాడి చైతన్య నారాయణ అంటారు. అయితే ఆ కళాశాలలో కూడా స్టాండర్డ్స్ బాగా ఉన్నప్పటికీ లేదా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నప్పటికీ అక్కడ లక్షల రూపాయలు కడితే కానీ ఆ ఎడ్యుకేషన్ అందదు. కానీ మనకి ఇక్కడ దాదాపు ఉచితంగా 1,00,000 రూపాయలు వెచ్చించకుండా మంచి అధ్యాపకులు, అంటే వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అందరు కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో వాళ్ళు స్కూల్ అసిస్టెంట్స్గా లేదా జేఎల్స్గా రిక్రూట్ అయ్యి ఏపీపీఎస్సి కండక్ట్ చేసే ఎగ్జామ్స్లో మెరిట్లో ఉండి వచ్చినటువంటి అధ్యాపకులు ఉంటారు మనకి. సో వీరి స్టాండర్డ్స్ ఆ కార్పొరేట్ కళాశాలలో పనిచేసేటువంటి ఇంటర్మీడియట్ ఫెయిల్, డిగ్రీ ఫెయిల్, లేదా డిగ్రీ సప్లిమెంటరీలో పాస్ అయినటువంటి ఫ్యాకల్టీతో పోల్చితే ఖచ్చితంగా మీ ఫ్యాకల్టీ హై స్టాండర్డ్స్ ఉన్నటువంటి మెరిటోరియస్ ఫ్యాకల్టీ ఉంటారు మన దగ్గర. సో ఆ విధంగా మంచి ఫ్యాకల్టీ మీకు ఉండడం, మంచి అంబియన్స్ ఉండడం, మంచి ఎన్విరాన్మెంట్, ఒక డిగ్రీ కాలేజీ, ఒక జూనియర్ కాలేజీలో ఇటువంటి డయాస్ ఉండడం, ఇటువంటి స్పేషియస్ క్లాస్ రూమ్స్ ఉండడం, ఒక క్యాంపస్ ఉండడం అనేటువంటిది ప్రైవేట్ కళాశాలలో ఉండదు. సో ఇటువంటి ఎన్వైర్న్మెంట్ని ఎంజాయ్ చేసేటువంటి, ఇటువంటి ఎన్వైర్న్మెంట్లో విద్యను అభ్యసించేటువంటి గొప్ప అదృష్టం మీ అందరికీ దక్కింది. ఆ విధంగా మీరందరూ కూడా, మీరు మీ పేరెంట్స్ అందరూ కూడా అదృష్టవంతులని చెప్పాలి. అయితే ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, ప్రతి ఈ ఆటలు పాటలు సాంస్కృతిక కార్యక్రమాలు అనేటువంటివి ఖచ్చితంగా ఉండాలి. చదువులు మాత్రమే కాదు, చదువులతో పాటు కొంచెం కళాత్మకం ఉండాలి. ఇప్పుడే నేను ఇక్కడ ప్రోగ్రాంకి వచ్చే ముందు Nellore Municipal Corporation happy Sunday అనేటువంటి కార్యక్రమాన్ని లాస్ట్ వీకెండ్ నుంచి స్టార్ట్ చేసింది. ఈ హ్యాపీ సండే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వీకెండ్స్లో ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, యూత్ కావచ్చు, విమెన్ కావచ్చు, అదేవిధంగా వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా వాళ్ళు ఉన్నటువంటి కళలను ప్రదర్శించేందుకు, రిలీఫ్ అయ్యేందుకు, రిక్రియేట్ అయ్యేందుకు ఒక ఆట పాట లాంటి ఒక మంచి కార్యక్రమాన్ని గౌరవ పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు వారి ఆదేశాల మేరకు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్ సందర్భంగా మీలో ఉన్నటువంటి కళలను ప్రదర్శించేందుకు ఇది వేదికగా ఉంటుంది. దానితో పాటు ఈ విద్యార్థి జీవితంలో మనం యాన్యువల్ డే సందర్భంగా మంచి గెస్ట్లు వస్తారు మనకి. వాళ్ళందరూ కూడా వారి వారి ఫీల్డ్స్లో అత్యున్నత స్థాయికి వెళ్ళినటువంటి వారు. అయితే వీరందరూ కూడా ఏదో సాధారణంగా అందరిలాగా కష్టపడితేనో అందరిలాగా చదివితేనో ఆ స్థాయికి రారు. ఎవరు ఈ స్థాయికి వస్తారంటే ఎవరైతే అసాధారణంగా అసాధారణ పనులు చేస్తారో వారు ఈ స్థాయికి వస్తారు. అంటే అసాధారణం అంటే అద్భుతాలు సృష్టించడం అని కాదు. ఎప్పుడు కూడా ఒక ఆటలో కావచ్చు, ఒక ఎగ్జామినేషన్లో కావచ్చు, మెరిట్లో ఉన్నారు, టాప్లో ఉన్నారంటే వారు మిగిలిన వారందరికంటే కొంచెం భిన్నంగా అయితే చేసి ఉంటారు. ప్రతి ఏటా మనకు భారతదేశం ఎగ్జామ్ రాస్తారు. సివిల్ సర్వీసెస్ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ లాంటి ఆల్ ఇండియా సర్వీసెస్, సెంట్రల్ సర్వీసెస్కి ఎంపిక చేసే ఒక ఎగ్జామ్. అయితే ప్రతి ఏటా సెలెక్ట్ అయ్యేటువంటిది నియర్లీ ఒక 100 మెంబర్స్ ఉంటారు ఐఏఎస్ ఆఫీసర్స్. అంటే ఈ రోజున భారతదేశంలో మీ అందరికీ తెలుసు 150 కోట్ల మంది ప్రజలుంటే ప్రతి ఏటా ఈ 150 కోట్ల మంది ప్రజలకు కోసం గవర్నమెంట్ రిక్రూట్ చేసేటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ నియర్లీ 100, ఇది 150 దాకా వచ్చింది. అంటే 150 కోట్ల మందికి 150 మంది ఐఏఎస్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తుంది భారతదేశ ప్రభుత్వం ప్రతి ఏటా. అంటే కోటి మందికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తుంది ఆ రేషియోలో. అట్లాగే స్టేట్ సర్వీసెస్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సర్వీస్ అని ఉంటుంది. ఈ స్టేట్ సివిల్ సర్వీసెస్లో కూడా, అంటే మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు కండక్ట్ చేస్తారు దీనికి. దీంట్లో టాప్ సర్వీసు డిప్యూటీ కలెక్టర్.